వంకాయ కర్రీ చేస్తున్నాము. దానికి కావలసిన పన్నీరు, నువ్వులు, జీడిపప్పు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర మొత్తం ఇవి వేయించుకొని పొడి చేసుకోవాలి.
జీలకర్ర.
ఇప్పుడు మనం వంకాయ కర్రీకి కావాల్సినవి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్నాం, ఆనియన్, కరివేపాకు, టమాటా జ్యూస్ మిక్సీ పట్టుకున్నాము. ఇందాక చెప్పాను కదా, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు అన్నీ మిక్సీ పట్టుకొని చూపించాను కదా, అది మిక్సీ పట్టుకున్నది. అదే మెయిన్ ఇంపార్టెంట్. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. బాండీ పెట్టి గిన్నెలో నూనె వేసాము. నూనె వేడెక్కాక పోపు గింజలు వేయాలి. దాంట్లో పట్టా లవంగం,
అంతే. యాలగ.
యాలగ వేయాలి.
యాలగ.
పట్టా లవంగం, యాలగ వేసేసాం. ఇప్పుడు ఆనియన్, కరివేపాకు వేసాం. ఇవి కొన్ని మగ్గాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇది పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేస్తున్నాం. ఇది పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. ఇప్పుడు అందులో వంకాయలు కట్ చేసి కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేస్తున్నాం. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు, మనం చేసి పెట్టుకున్న ధనియాలు, జీడిపప్పు, పన్నీరు ఇవన్నీ పొడి చేసుకున్నాం కదా, అవి అన్నీ వేసేసాం అన్నమాట. వేసి మంచిగా అన్నీ కలుపుకోవాలి. అన్నీ కలిసాక దాంట్లో వాటర్ పోసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి, అన్నిటికీ మంచిగా కలిసేలాగా. ఎంతో టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో వాటర్ పోయాలి. వాటర్ పోసి కలిపేసాము. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, చూసారా కదా, ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ జీడిపప్పు అన్నీ వేసి కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టక్ టక్ కొట్టండి. ఓకే, ఈ వీడియోతో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care.